అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రాన్ని కొంతమంది అన్ని విధాలుగా వివిధ రకాలుగా చెప్తున్నారు. మేము ఈ మోడీ ప్రభుత్వాన్ని, వరప్రసాద్ సార్ గారిని ఎంపీగా చూడాలనుకుంటున్నాం. తిరుపతి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా ఇక్కడ వినే పరిస్థితిలో మేము లేము. ఇక్కడ రాష్ట్రంలో ముస్లిమ్స్ అందరూ విడివిడిగా చేసేసి ఏదో హిందువులని ఎస్సీ ఎస్టీలు అందరూ విడదీసి మేము ఏదో చేస్తాము అని కాంగ్రెస్ వాళ్ళు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఎన్నో రకాల కల్లబొల్లి మాటలు మాత్రం మేము నమ్మము. రాబోయే రోజుల్లో మోడీ గారిని మేము గెలిపించుకుంటాము. బీజేపీకే మా ఓటు. మా ముస్లిమ్స్ సోదరి సోదరులు అందరూ కలుసుకొని బీజేపీని గెలిపించుకోవాలని మేము ఈ రోజు ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. అలాగే మా వరప్రసాద్ సార్ గారిని ఎంపీగా గెలిపించుకోవాలని మేము ఈ రోజు మేము అందరం కలిసికట్టుగా ఈ రోజు ఇలా నిలబడి మీడియా సమేతంగా మేము మాట్లాడుతున్నాము. మేమందరం కలిసి ఈ రోజు మోడీ గారిని, మా వరప్రసాద్ సార్ గారిని ఎంపీగా చూడాలనుకుంటున్నాము. ఇక్కడ మహిళలందరూ కలుసుకొని ఇలాగే రాష్ట్ర ప్రజలందరూ ముస్లిమ్స్ మైనార్టీస్ అందరూ కూడా మా మోడీ గారిని గెలిపించుకోవాలనుకుంటున్నాము. మా హక్కుల కోసం మేము పోరాడతాము. మా హక్కులను మేమే మా మోడీ గారికి మేము చెప్పుకొని మా హక్కులను కోసం మేము పోరాడతాము. బీజేపీకే మా ఓటు, బీజేపీ వరప్రసాద్ సార్కే మా ఓటు, సునీల్ అన్నకే మా ఓటు, సైకిల్ గుర్తుకే మా ఓటు. chandrababu నాయుడు గారిని మేము గెలిపించుకుంటాము.
నమస్కారం, నా పేరు ఆయిషా మాట్లాడుతున్నాను. ఈ రోజు ఈ ప్రభుత్వానికి మేము ఓటేయాల్సింది కోరుచున్నాము. ఎందుకంటే మన దేశాన్ని అభివృద్ధి చెందాలని, అలాగే ఈ దేశం కొరకు మన మోడీ ఉన్నారని, వరప్రసాద్ సార్ కూడా ఉన్నారని ఆశతో మేము ఓటేయాలని, మా మేజారిటీ వాళ్ళందరూ మేము ఓటేయాలని, గెలిపించుకోవాలని మేము కోరుచున్నాము. అలాగే ముస్లిం సోదరులందరూ కూడా సార్కి అభినందనలు తెలుపుతూ ఓటేయాలని కోరుతూ ఆయన్ని గెలిపించాలని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, మోడీ గారే రావాలని మేము ఆశిస్తూ కోరుచున్నాము. ఎంపీ గారిని, వరప్రసాద్ సార్ని కూడా మేము గెలిపించాలని కోరుచున్నాము.
వరప్రసాద్ సార్కి, బీజేపీకి, మోడీ ప్రభుత్వం రావాలి. మోడీ.